హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదండి లులు మాల్ నుంచి నాగార్జున రెస్టారెంట్కి వెళ్ళామని. ఇంకా అంతా అయిపోయిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకున్నాము. మాకు దగ్గరే అనమాట. క్యాబ్కి ఎంత లేదండి, ఒక వన్ ట్వంటీ రూపీస్ అలా పడిందనమాట ఛార్జ్. ఇంకా ఇదంతా government offices, Reserve Bank of India, ఇది కోర్టు, హైకోర్టు ఉంటాయి కదండి, కోర్టు అని ఉంది, మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ కోర్ట్ అని చెప్పి. ఇంకా అంత గవర్నమెంట్ పెద్ద పెద్ద ఒక ఆఫీసెస్ అనమాట. సో ఇంకా అందుకని అలా చూపించాను. ఇటు ఆపోజిట్ కాలేజెస్ అలా అనమాట. ఇదంతా కబన్ పార్క్. అసలు చూడండి ఎంత బాగుందో కబన్ పార్క్, ఫుల్ గ్రీనరీ అనమాట. ఇంకా బయట నుంచి ఎంత బాబాయ్ ఆ బార్ నుంచి ఈ బార్కు ఉంది ఎంత అంటే, మా హస్బెండ్ అన్నారు ఎప్పుడైనా వెళ్దామంటే, అమ్మో ఇంత నడవలేము అసలు, లోపలంతా గ్రీనరీ అనమాట. మరి చూడడానికి ఏమైనా ఉన్నాయో లేదో పిల్లలు ఆడుకోవడానికి అది నాకు తెలియదు, ఇప్పుడు దాకా వెళ్ళలేదు ఎప్పుడు. ఇంకా బయట నుంచి ఇలా ఉందని చెప్పి వీడియో తీసుకున్నాము. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంతవరకు అనమాట కబన్ పార్క్ది. ఇంకా ఇక్కడ ఆపోజిట్లో ఏమో చూడండి హోటల్, ఫైవ్ స్టార్ హోటల్స్ అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి చూసారా అది చూపిస్తున్నాను. ఇవన్నీ పబ్స్ అనమాట, ఇందిరానగర్ అటు సైడు. ఇంకా దీని ఆపోజిట్లోనే మనకి నాగార్జున గారి రెస్టారెంట్ వస్తుంది. అదిగోండి ఇంకొచ్చేసింది అనమాట. ఎంత సేపు పట్టలేదండి, మాకు ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టలేదనమాట బైక్ కారు. ఇంకా తొందరగానే వచ్చేసాము. చూసారా నాగార్జున రెస్టారెంట్. ఇంకా అక్కడ ఫుడ్ ఎలా ఉంది అవన్నీ మీకు చూపిస్తాను, చెప్తానండి. మేమైతే ఏం ఆర్డర్ ఇచ్చుకున్నాం అది కూడా చెప్తాను. ఇది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఉందండి నాగార్జున గారిది రెస్టారెంట్. పేరు వచ్చి నాగార్జున్ రెస్టారెంట్ అనమాట, అంతే. ఇంకా మాకైతే ఫైవ్ సీటర్ దొరకలేదని చెప్పి సిక్స్ సీటర్ ఇచ్చారు. అందుకని మా హస్బెండ్ పాపం అటు కూర్చున్నారనమాట, మళ్ళీ పిల్లలకి అంత ఇబ్బంది అయిపోతుందని చెప్పి. ఇంకోండి వాళ్ళ రెస్టారెంట్ మెనూ చూపిస్తున్నాను మీకు. ఆకు మోడల్ భలే ఉందండి. వీళ్ళ దగ్గర లిమిటెడ్ ఐటమ్స్, ప్రైసెస్ కొంచెం హై అనే చెప్పచ్చు, కానీ క్వాలిటీ బాగుంది. అంటే క్వాంటిటీ పరంగా తక్కువే, క్వాలిటీ మాత్రం మంచిగా మెయింటైన్ చేశారు. ఇదిగోండి మీల్స్ వచ్చి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, కోడి బిర్యానీ వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్ అలా అనమాట. మేము ఆర్డర్ చెప్పుకుంది ఏంటంటే మీల్స్ మా హస్బెండ్ మా బ్రదర్ చెప్పుకున్నారు. ఒక చికెన్ కబాబ్ చెప్పుకున్నారండి. చికెన్ కబాబ్ ఎంత ఉంటుందో స్టార్టర్స్ చూపిస్తాను. మేము చెప్పుకున్నది చికెన్ కబాబ్ అనమాట. సో త్రీ ఫిఫ్టీ రూపీస్. అంటే ప్రైజెస్ మర్చిపోతాను కదా, అక్కడ చూసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి వచ్చి నేను కీమా బిర్యానీ చెప్పుకున్నామండి, అది నియర్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉందనమాట. ఇంకంతే, మేము ఇంకా ఏం చెప్పుకోలేదు. రెండు మీల్స్, ఒక కీమా బిర్యానీ, చికెన్ కబాబ్ చెప్పుకున్నాము. మాకు అంత వాటికి అంతటి కలిపి ఎంత ప్రైస్ అయిందో కూడా చూపిస్తాను. ఇంకా పన్నీరు అలాంటి లిమిటెడ్ ఐటమ్స్ అండి, ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఏమీ లేవు. ఈవెన్ కూల్ డ్రింక్స్ అలాంటివి ఏమీ లేవు అనమాట. సింపుల్ లస్సీ అవి కూడా కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయండి. మరి వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేస్తారనుకుంటా I think. అదిగోండి బెవరేజెస్, కాంప్లిమెంట్స్ అలాగా ఫ్రూట్ జ్యూసెస్ కొన్ని లిమిట్. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి ఇచ్చారు. White field, Indiranagar, Marathahalli, Koramangala, residency road, Bannerghatta road కూడా మనకి జూ ఉంటుంది కదండి అటు సైడ్ బండారఘట్ట, అటు కూడా ఉందన్నమాట వీళ్ళది. ఇంకా మేము కూర్చున్నాం అలాగా. ఇక్కడ కూడా సేమ్ అరిటాకు భోజనమేనండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ మీల్స్లో ఏమేమి పెట్టారంటే ఆకుకూర పప్పు పెట్టారు, క్యారెట్ బీన్స్ ఫ్రై, ఒక పచ్చడి, రైస్, ఇంకా అప్పడం తెలిసిందే కదండి, అప్పడం ఇస్తున్నారు. ఇంకా నెయ్యి ఎంత కావాలంటే అంత వేస్తున్నారండి. రైస్ ఎంత కా రైస్ ఎక్స్ట్రా కావాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో ఛార్జ్ అనుకుంటా. రైస్ కాదు, అప్పడానికి సెవెన్ రూపీస్ ఎక్స్ట్రా కావాలంటే కనుక. ఇక్కడ ఈయన మీల్స్ బై మిస్టేక్లీ కర్డ్ అటు పెట్టాలి, స్వీట్ ఇటు పెట్టాలన్నమాట. మా హస్బెండ్కి ఏమో రెండు స్వీట్ ఇచ్చేశారు, మా తమ్ముడికి ఏమో మూడు కర్డ్ ఇచ్చారు. ఇంకా వాళ్ళకి లాస్ట్లో తెలిసిందనమాట ఇద్దరికి, ఏంటి కర్డ్ రాలేదు అలా అనుకుంటే అలాగా. ఇగోండి పాపడు, ఇంకా ఎక్స్ట్రా పాపడు కావాలంటే సెవెన్ రూపీస్ అనమాట. ఇంకా అలా ఛార్జ్ చేస్తారు. ఇగోండి ఇవేమో మాకు బిర్యానీ కోసం పెరుగు రైతా అండ్ కట్టా లాంటిది అండి. గ్రేవీ బాగానే ఉంది. ఇగోండి నెయ్యి మాత్రం ఎంత కావాలంటే అంత పోస్తున్నాడు ఆయన, నెయ్యి పర్సన్ మాత్రం. ఇంకొక రసము, ఒక సాంబారు, పెరుగు ఇచ్చారండి. సో త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇది వర్తా కదా, అది మీరే చెప్పాలి. తినడానికైతే ఫుడ్ అయితే బాగుంది. ఇంకా ఫుల్ క్రౌడ్ కూడా అసలు. మాకైతే ఫస్ట్ ఫ్లోర్లో అసలు సీటింగ్ దొరకకపోతే మళ్ళీ మేము సెకండ్ ఫ్లోర్కి షిఫ్ట్ చేశారు మమ్మల్ని, అంటే మాకు సీటింగ్ ఉందని చెప్పి. ఇదిగోండి చికెన్ కబాబు మొత్తం కలిపి four five six seven pieces వచ్చాయండి చికెన్ కబాబ్ వచ్చి. ఇదిగోండి కీమా బిర్యానీ, ఫస్ట్ కీమా వేస్తున్నారు. కీమా బిర్యానీ కూడా చాలా బాగుందండి. కీమా వైజ్ మెత్తగా మంచిగా ఉడికిందనమాట. క్వాలిటీ క్వాంటిటీ అయితే చెప్పాను కదండి, ఆ గిన్నెతో ఇచ్చారు. ఇంకా మేము ముగ్గురమే తిన్నాము, మా హస్బెండ్కి ఎవరికి ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మీల్స్ చెప్పుకున్నారు, వాళ్ళకి ఎంత కావాలంటే అంత రైస్ తినచ్చు, మళ్ళీ మాకు <laughs> బిర్యానీ సరిపోదు కదా అని జస్ట్ జోక్. ఇంకా నేనైతే కనుక మేము ముగ్గురం సరిపెట్టుకున్నాం. కొంచెం స్పైస్ కానీ టేస్ట్ మాత్రం చెప్పాను కానీ బాగుంది. తిన్న కొంచెమైనా సరే తృప్తిగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళ సర్వీస్ అయితే అది కూడా అంతా బాగానే ఉందండి. చక్కగా రిసీవింగ్ అంతా బాగుంది. ఇక్కడ ఫింగర్ బౌల్ కూడా కామనే అండి, స్టీల్దే ఇచ్చారు. ఇంకా బిల్లింగ్ అంతా కామనే. ఇంకా క్రౌడ్ అంతా చూపిస్తాను. రెస్టారెంట్ కూడా బాగుందన్నమాట. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువే, తక్కువని మాత్రం నేను చెప్పను. అదిగోండి ఇంకా ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఫింగర్ బౌల్ అంతా అయిపోయింది. ఇంకా బిల్లింగ్ చెప్తున్నారు.
ఇగోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్ రూపీస్ అంతేనండి. మాది వీకెండ్ మా సంక్రాంతి సంబరాలు అలా జరిగిపోయినాయి అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో మేము ఉన్నాము రెస్టారెంట్ పైన. కిందన ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. ఇంకా ఎంట్రన్స్లో కూడా ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. అదిగోండి చూడండి, అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. అసలు జనాలు అప్పటికి టూ థర్టీ అయిపోయింది, ఇంకా స్టిల్ అలాగే ఉన్నారు జనాలు. ఇది ఫార్టీత్ యానివర్సరీ చేసుకుంటుందండి, ఫార్టీత్ ఇయర్ అంట. ఇదిగోండి గ్రేట్ఫుల్ అని చెప్పి సమ్ మెసేజ్. నేను లోపలికి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వనే అవ్వలేదండి. అదిగోండి అది కౌంటర్ అనమాట, బిల్లింగ్ కౌంటరు. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ ఇదంతా. ఇక్కడైతే సమ్ ఆర్టికల్స్ అలా పెట్టుకున్నారు ఎవరో పర్చేస్ చేసేవాళ్ళు, గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయి కదా అవి. ఇదిగోండి ఇంకా ఇది గ్రౌండ్ అనమాట. ఇంకా కింద పార్కింగ్ ఉందనుకుంటా, మేబీ సెల్లారు ఉంటుందిలేండి, సెల్లారు ఉండకుండా అలా. ఇదిగోండి నాగార్జున ఆంధ్ర స్టైల్ రెస్టారెంట్. ఇంకా వీళ్ళ ఇక్కడ బయట ఎంట్రన్స్ రిసీవింగ్ అంతా మంచిగా ఉంది. ఇంకా బయట నుంచి చూపిస్తాను చూడండి ఎలా ఉందో బిల్డింగ్. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారనమాట స్టిల్. మీకు కొంచెం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పెట్టారంట. I think boarding అలాగే ఉంది నాకు అదే. ఇక్కడంతా చెప్పాను కదండి మీకు చాలాసార్లు చెప్పాను, అంతా ఫుల్ పాష్ ఏరియా అనమాట. పబ్స్, మ్యారేజెస్కి కావాల్సిన డ్రెస్సెస్ అంతా అక్కడ బాగా దొరుకుతాయి. ఇది కేఆర్పురం దగ్గరలోని మార్కెట్ అండి, పూల బజారు. ఇంకా మనకి సంక్రాంతి వస్తుందిగా, ఇంకా పువ్వులు తీసుకుందామని మా హస్బెండ్ వెళ్ళారనమాట. కేజీ వచ్చి వన్ సిక్స్టీ రూపీస్. ఇంకా సరే అని చెప్పి కొన్ని తీసుకొని వచ్చేసారు ఆయన. నాకు చెప్పడానికి మళ్ళీ వస్తారు.